హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో this ఈ Sunday vlog అనమాట. సో ఎందుకంటే చెయ్యి అనేది చాలా అంటే చాలా పెయిన్ ఉన్నిందనమాట. సో అందుకే హాస్పిటల్కి అయితే వెళ్దాం అనేసి వెళ్తున్నాం. యాక్చువల్లీ మమ్మీతో అయితే చెప్పాను, మమ్మీ సండే ఉంటుందో ఉండదో అని. ఉంటుంది రామ్మా అని చెప్పి అయితే పిలుచుకొని వెళ్ళిందనమాట. సరే అని మేమైతే వెళ్ళేసామన్నమాట. సో ఇది వెళ్ళేటప్పుడు మా ఊరు మా ఊరు అనమాట. సో గండ్రాజుపల్లి టు పలమనేరు అనమాట. సో అక్కడికి ఇది ఇదన్నీ వస్తుంది అనమాట. సో యాక్చువల్లీ ఇంకోటి ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకున్నాం కానీ సో నాకు చేయి ఎక్కువ పెయిన్ ఉన్నిందనమాట. నిజంగా అస్సలు అవ్వలేదు. సో సరే మమ్మీ వండుకొని సరేలే నెక్స్ట్ టైం వెళ్దామని అయితే చెప్పారనమాట. సో మరి మా అమ్మమ్మ వాళ్ళు ఇంటికి కూడా వెళ్ళలేకపోయాం. యాక్చువల్లీ చాలా అంటే చాలా బాధ అయితే పడ్డాను. సో ఇది వచ్చేసి పత్తికొండ కొండ అంటామండి ఇక్కడ మేము, పత్తికొండ కొండ ఇది వచ్చేసి. అండ్ ట్రావెల్ చేస్తూనే ఉన్నాం, భయం తక్కువే. చూడండి మేము బయలుదేరామో లేదో వర్షం. అంటే మేము ఊరికి వెళ్ళినప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా వర్షం, ఇంట్లో ఉన్నప్పుడు ఏం పడదు కానీ ఎక్కడ బయట వెళ్ళాలన్నా వర్షం అనేది స్టార్ట్ అవుతుంది. సో అది కూడా ఏం ఛాన్స్ ఏం లేదులే, కొంచెం దూరమే అనేసి. చూడండి ఇంకొంచెం దూరం వచ్చాం, అస్సలు వర్షం అనేది కూడా కొంచెం స్టాప్ అయిందనమాట. సో మరి ఓకేలే స్టాప్ అయింది కదా అనేసి అయితే అనుకోని అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. అండ్ పిల్లలు వాళ్ళు అయితే సాంగ్స్ అయితే పెట్టారు. కిచ్చు కార్లో చిక్క చిక్క చక్కు చక్కు చక్క చ అనుకొని వస్తుంది. సో అది పెడితే కాపీ రైట్ వస్తుంది కాబట్టి నా ఓన్ వాయిస్ అయితే ఇస్తున్నా అనమాట. సో ఇది పలమనేర్ ఎంట్రన్స్ కదా. సో పలమనేర్లోకి అయితే ఎంటర్ అవుతూ ఉన్నామా ఉన్నాం కదా. ఎస్ I think yes అండి ఎస్ అండి పలమనేర్ అనమాట. అండ్ ఇక్కడ కూడా చాలా ఉంటాయండి నర్సరీ, ఏమది చెట్లు చెట్లు నర్సరీ అన్నీ ఉంటాయి. అండ్ రోడ్ సైడ్లో కూడా అన్నీ ఉంటాయండి. డ్రెస్ I mean మగవాళ్ళది pant shirt rain coat, so ఇవన్నీ ఆ పక్క ఈ పక్క అయితే పెట్టున్నారనమాట. అండ్ మాది ఎగ్జామ్స్కి అయితే నేను యాక్చువల్లీ ఇక్కడే వచ్చేదాన్ని అనమాట. మా కాలేజ్ టైంలో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వెళ్ళాలన్నమాట. సో మా ఎగ్జామ్ సెంటర్ అదనమాట, గురుకుల్ గురుకుల్ ఓకేనా. సో ఇంకేంటంటే Sunday vlog actually live కూడా చేయలేకపోయినానండి, ఎందుకంటే because of ఆ చేయి పెయిన్ నుంచి అనమాట. సో యాక్చువల్లీ సండే కొంచెం మూడీగా గడిచింది అనుకునేదానికన్నా మా అమ్మ వాళ్ళతో కొంచెం హ్యాపీగానే గడిచిందని అయితే చెప్పుకోవచ్చు అనమాట. అండ్ ఒక్క నిమిషం వచ్చేయండి, పలమనేరు చెరువు అయితే చూపిస్తానమాట. యాక్చువల్లీ ఒక్క రోజు అయితే అప్పుడెప్పుడో ఒక కారే పడిపోయింది అనమాట నైట్లో ఎప్పుడో, ఎవరో తెలియదు నాకైతే. యాక్చువల్లీ కారు పడిపోయి ఉండి మార్నింగ్లో తేలుతూ ఉండిందనమాట. సో తర్వాత వెళ్ళి దాన్ని మంచిగా తీసారంట. ఆ చెరువు వచ్చేసింది, చూపిస్తాను, వెయిట్ ఒకసారి చూసియండి. సో మరి ఇదే అండి పలమనేరు చెరువు, ఓకేనా. సో మా పల్ల మా ఊరు కాదు, మా పలమనేరు చెరువు అనేది ఇదే అనమాట. సో మరి ఇక్కడైతే సో ఇంకేం పలమనేరు దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి మళ్ళీ చినుకులు స్టార్ట్, కొంచెం దూరం చినుకులు మళ్ళీ లేదు, కొంచెం దూరం చినుకులు మళ్ళీ లేదనమాట. సో మరి ఫైనల్లీ వస్తున్నాం. మా అమ్మకి చెప్తే మా అమ్మ అయితే వినలేదు, కానీ ఇదేందో లిప్స్టిక్ దగ్గరకు వస్తే లిప్స్టిక్ వస్తుంది, దూరం పెడుతుంటే రావట్లేదు, ఇదేదో భలే ఉందే కదండి. లిప్స్టిక్ వేయకపోయినా నడుస్తుంది చూడండి, the the చూసారా, ఏదో ఫిల్టర్ అండి అదే యాడ్ అయిపోతుంది చూడండి, ఇప్పుడు లేదు. అయ్యో ఇదేదో భలే ఉన్నట్టుందే.
సో ఇదే అండి పలమనేరు అనమాట. సో ఈరోజు కూడా ఎంత ట్రాఫిక్ ఉంది కదా, ట్రాఫిక్ ఎందుకు అనుకుంటున్నారా? సో సండే కదండి, ఇక్కడ వచ్చేసి సంత అయితే జరుగుతుంది అనమాట. సో మేము అందుకే ఎప్పుడు ఆ రూట్లో వెళ్తాం. సో ఆ పక్క వెళ్ళకుండా ఈ పక్క అయితే వెళ్ళాం. అండ్ దివాళీ కదండి, సో దివాళీ స్పెషల్ అయితే చూసేయండి. అక్కడక్కడ నోములు అన్నీ ఉన్నాయి. అండ్ నా నార్మల్గా కూడా ప్రతి షాప్ అయితే ఉంటుంది అనమాట. సో ఎవ్రీ డే ఇలానే ఉంటుంది. బట్ ఇంకా సండే కాబట్టి ఇంకొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట. అండ్ నిజంగా చూడండి ట్రాఫిక్ చాలా చాలా జాగానే లేదు. వాళ్ళ ఎవరో పాపం చెప్పారు, సార్ ఇక్కడ లోపల పోదని అయితే చెప్పారనమాట. సో మేము చెప్పాము లేదు మేము ఇక్కడ లెఫ్ట్లో కట్ చేసుకుంటామని అయితే చెప్తే, అవునా సరే ఓకే అండి, ఎందుకంటే అక్కడ వెళ్ళలేకవదన్నారు. సో ఓకేనైతే చెప్పాము. అండ్ ఆపోజిట్లోనే టెంపుల్ ఉన్నింది. సో మా ఆయన కార్ సైడ్లో పార్క్ అయితే చేసుకున్నారు. సో వర్షంలో తడుచుకొని వెళ్ళాం కానీ నో హాస్పిటల్ అనమాట. సో లేదని సారు సండే క్లోజ్. సో మరి ఏం చేసే అవుతుంది, వర్షంలోనే తడుచుకొని వెళ్తూ ఉన్నామన్నమాట. ఎక్కడికి, ఇంటికి అనుకుంటున్నారా? ఏంటండి ఇంటికి ఎవరన్నా నడుచుకొని వెళ్ళిపోతారా వర్షంలో? కార్ లేకండి. సో ఫైనల్గా కార్లో అయితే కూర్చున్నాం. No no hospital, no nothing, Sunday ఏమేమేం లేదన్నారు. సరే ఇంకెందుకు వెయిటింగ్, సరే ఇంటికి వెళ్ళిపోదామని వెళ్తూ ఉన్నామన్నమాట. వర్షం చూసారా ఎంత జోరైందో. సరే వర్షంలో వచ్చినాం వచ్చినాం కానీ ఏమీ తీసుకొని వెళ్ళకపోతే బాగుండదని మేము అక్కడ ఒక చోట నిలిపేసి అయితే స్వీట్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే దివాళీ అని కాదు కానీ మేము తినాలని అయితే తీసుకున్నాం అనమాట. మరి స్వీట్స్ అన్నీ తీసుకొని బయలుదేరదాం అనుకుంటున్నాం కాబట్టి సో ఒకసారి మీరే చూసేయండి. ఆ స్వీట్స్ తీస్తాం అనుకున్నాను కానీ ఎందుకో తెలియదండి స్వీట్స్ వీడియో చేయలేకపోయాను. ఎందుకంటే తినేది కదండి, సో దాని నుంచి తినేది చేయలేకపోయినాను, ఏమనుకోకండి ఓకేనా. సో ఇంకేంటి నెక్స్ట్ చూడండి వర్షం ఎంత జోరుగా పడుతుందో. యాక్చువల్లీ అక్కడ నుంచి తిరుక్కొని వెళ్ళాం తెలుసా, ఎక్కడికి స్వీట్స్ అదో ఇక్కడ ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళే, మా ఊరు వాళ్ళే అనమాట. సో మరి అక్కడే తీసుకొని అయితే వచ్చామన్నమాట. అక్కడ తీసుకొని మళ్ళీ రిటర్న్, సో రిటర్న్ టు గంటరచ్చుపల్లికి వెళ్తున్నాం. అండ్ వర్షం చూసారా ఏం పడుతుందో, అయ్యో బాబోయ్ ఏందబ్బా ఇది అనిపిస్తుంది కదా. అవునండి, బట్ క్లైమేట్ చాలా బాగుందండి, కూల్గా కదా. కాస్త మీరే ఒకసారి చూడండి, కూల్గా ఉందని నేను హ్యాపీ పడ్డా. సో ఇలా హ్యాపీ పడ్డానో లేదో ఇంకా వర్షం జోరైతే అయిపోయింది. సో మరి కొంచెం దూరం వచ్చే లోపల ఎండ చూసారా, సో ఇట్లుందనమాట. అండ్ అందుకే నేనైతే తల అయితే ఇరబోసుకోలేదండి, భయపడకండి భయపడకండి, అది నేనే దయ్యం కాదనమాట. సో అంటే తడిచిపోయాను కదా, ఫీవర్ వస్తే మళ్ళీ ఎట్లా అని చెప్పేసి నేనైతే తల అయితే క్లిప్ అయితే తీసేసాను అనమాట ఓకేనా. భయపడకండి, అది దయ్యం కాదు, తేజు తేజుని okay. Don't worry guys, please video నచ్చితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎండ ఎంత, ఇక్కడ చూడండి, అక్కడ ఏమో వర్షం, ఇక్కడ ఎండ అండి. ఎంత చూసారా చూసారా వర్షమే లేదు. సో గిట్లనే జరుగుతుందన్నమాట ఓకేనా. అయ్యో సో మరి ఇంటికి రాగానే ఫుల్ హెడేక్ అయితే స్టార్ట్ అయింది. సో నా వల్ల అస్సలు అయితే కాలేదనమాట. సో దాని నుంచి మరి మంచి స్ట్రాంగ్ టీ పెట్టుకుందామని అయితే పెట్టుకుంటున్నా. మమ్మీని అక్కడ తాగుదామంటే అక్కడేం బాగుండదమ్మా, మనమే ఇంట్లో పెట్టుకుందామని చెప్పి నన్ను లాక్కొని వచ్చేసింది. సో అక్కడ పెట్టనివ్వలేదండి. సో అందుకే మరి నేను వచ్చాను కదా, సో మంచి స్ట్రాంగ్ టీ అయితే పెట్టుకుంటున్నా. చూసారా బాగా ఇంకా మరగాలి కదండి. సో ఓకే అండి, మరి మంచిగా మరిగింది, మంచిగా తాగాను. తాగిన వీడియో పెట్టలేదులేండి. సో ఫైనల్లీ నేను మా అమ్మ కలిసి అరిసెలు చేస్తున్నామండి. నవ్వుతున్నాను ఎందుకు తెలుసా, first time for the first time కజ్జాయలు చేస్తున్నాం, ఓకేనా. సో ఎట్టొస్తుందో ఏమో తెలియదు కదా, సో అందుకే నవ్వుతున్నా, don't worry అనమాట. సో పాకం బెల్లం అయితే పెట్టేసామన్నమాట. పాకం మరి మంచిగా అది కలుపుతూనే ఉండాలంట. సో నేను యూట్యూబ్లో చూసాను, మా అమ్మ కూడా చూసుకునింది. సో అందుకే చేస్తున్నాం, ఎట్టొస్తుందేమోని. మధ్య మధ్యలో మేమైతే దాన్ని వేస్తున్నాం, అంటే అది బా మంచిగా అయిందా లేదా, పాకం వచ్చిందా లేదా అని అయితే చూస్తూ ఉన్నాం అనమాట. సో ఫైనల్లీ ఓకే అండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, మనం దీన్ని ఈ బెల్లంని ఎంత ఎలా టర్న్ చేసినా రౌండ్ అయితే రౌండ్, ఎలా చేస్తే అలా టర్న్ అవ్వాలి. సో అలా అయిందంటే పాకం అయితే కరెక్ట్గా వచ్చినట్టు అనమాట. సో ఫైనల్లీ చూసారు కదా, పాకం అయితే వచ్చేసింది. సో ఇప్పుడు ఏం చేస్తామన్నమాట, మనం నానబెట్టుకొని మిక్స్ రుబ్బించుకొని వచ్చింటాం కదా పిండి, దో రైస్ రైస్ ఫ్లోర్, ఓకేనా. సో ఆ బియ్యం పిండిని అయితే ఇప్పుడు వేస్తూ ఒక్కరి నుంచి అవదండి, ఇది ఇద్దరే చేయాలన్నమాట. కొంచెం కొంచెం వేస్తూ అనేది బాగా మిక్స్ అయితే చేయాలి, లేకపోతే ఉంటలు అనేది కట్టేస్తూ ఉంటుంది. సో మరి ఉంటలు కట్టకుండా ఒకరు వేస్తూ ఉండాలి, ఒకరు కలుపుతూ ఉండాలన్నమాట. ఎంత కష్టం అంటే నిజం చెప్తున్నా, టెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేసాము, ఎన్ని గంటలకు ఎండ్ అవుతుందో ఒకసారి మీరు చూస్తారు. మేము కొన్నే చేసాము, ఎక్కువ కూడా చేయలేదన్నమాట. సో ఫైనల్గా చూసియండి, ఎంత కష్టం అంటే ఈ పాకం ఎత్తడం చాలా కష్టం. మేమేమో చాలా ఈజీ అనుకున్నాం కానీ చాలా కష్టం తెలుసా. సో మరి ఫైనల్గా వచ్చేసి పైన అవ్వట్లేదు, చేయి నొప్పి వచ్చేస్తుంది. సో మరి కింద పెట్టుకొనే చేస్తామనేసి అయితే మా అమ్మ అయితే చెప్పారు. సో మరి కింద అయితే దించుకున్నాం అనమాట. సో మరి కింద దించుకున్నప్పుడు నేను వీడియో చేయడానికి అవ్వలేదన్నమాట. సో అందుకే వీడియో స్కిప్ అయితే చేశాను. బట్ మొత్తానికి చూడండి ఎట్లా చేస్తామనేసి. సో ఫైనల్గా ఇలాగైతే వచ్చేసింది అనమాట, చూసారా. సో ఇలా వచ్చింది. సో నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చేసింది అనమాట. సో మరి కొంచెం ఆయిల్ వేసాను, మళ్ళీ అదేమది వెన్న కూడా నెయ్యి వేసుకోవచ్చు అన్నారు, బట్ నేనైతే ఆయిలే వేసామన్నమాట. కొద్దిగా ఆయిల్ వేసేసి కొంచెం మంచిగా ఇది చేసాం. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది ఆరక ముందే మనం వంటలు అవన్నీ చేసుకొని కజ్జేలాగా చేసేయాలి, లేకపోతే అది మొత్తం ఆరిపోయింది అనుకోండి, గట్టి పడితే అవ్వదనేసి అయితే అన్నారు. సో మరి వంటలన్నీ చేసి రెడీగా పెట్టుకున్నాం. నేనైతే తట్టి, మమ్మీ వంటలు చేసింది, మరి నేనైతే కొద్ది కొద్దిగా తట్టి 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 అయితే పెట్టేశాను అనమాట. సో ఫైనల్లీ ఫస్ట్ అయితే చేశాను. మరి మమ్మీ చూడండి, మమ్మీ ఇంకా ఆయిల్ అన్నీ పక్కలో పెట్టి డి ఆయిల్ వేడి చేస్తుంది మంచిగా, ఓకేనా. సో మంచిగా ఆయిల్ అయితే వేడైపోయిందనమాట. మరి ఇప్పుడు అయితే అరిసెలు అయితే వేసేస్తుంది. అరిసెలే కదా, మా పక్క కజ్జాయిలు అంటామండి, ఇక్కడ అరిసె. సో యాక్చువల్లీ ఇది ప్రెస్ చేసేది వస్తుందంట, బట్ మమ్మీ ఎప్పుడు కజ్జాయిలు చేయలేదు కాబట్టి సో మేమైతే అది తీసుకోలేదనమాట. సో మమ్మీ ఇప్పుడు ఫస్ట్ టైం బాగా వచ్చింది కాబట్టి నెక్స్ట్ టైం తీసుకుందామని అయితే చెప్పారు. సో దాని నుంచి ఒక బాక్స్ తీసుకొని అయితే అందులోనే చేస్తున్నారు, ఆయిల్ అంతా అక్కడ తీసేస్తున్నారనమాట ఆయిల్ అన్నీ. సో ఓకేనా, మరి చూసారు కదండి. సో మరి ఫైనల్ లుక్ అయితే చూసేయండి, అరిసెలు ఎట్టొచ్చినాయేమని. సో ఇలాగైతే వచ్చేసాయి అనమాట ఫైనల్ లుక్ ఇదే. అండ్ ఇంకేంటబ్బా, మేమైతే కొంచెం ఎక్కువనే చేసాం. అండ్ ఓకేనా, so finally it's ready ready ready, కజ్జాయిలు ready. And taste చూడాలి కదండి, ఎట్టొచ్చిందో ఏమో టెన్షన్ అయితే ఉన్నిందనమాట.
సో మరి ఫైనల్ ఒక్కసారిగా ఫినిష్ చేస్తామని ఉన్నాను. సో మరి చూసారా, అయ్యో టైం ఎంత అవుతుందో ఎక్కువ లెవెన్ ఫిఫ్టీన్ అండి. టెన్కి స్టార్ట్ చేసి అంటే one and one hour fifteen minutes అయిందనమాట. So one hour fifteen minutes కొంచెమే చేసాం కానీ ఇంత టైం అయితే తీసుకొనేసింది అనమాట. ఎక్కువ నైట్ అయింది. మరి టేస్ట్ అంటారా, నిజం చెప్తున్నా st time చేసినా కూడా బాగా నా సామిరంగా చాలా అంటే చాలా బాగా అయితే వచ్చింది టేస్ట్. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.